స్థానిక మహాకాళేశ్వరం ఆలయం ఎదురుగా ఉన్న హోటల్లో టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో ఎన్ఆర్ఐల బృందం పాల్గొని మాట్లాడారు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని సిపిని సపోర్ట్ చేస్తున్నామని ముఖ్యమంత్రి రెడ్డి మళ్లీ అధికారంలోకి రావాలని రాష్టం అభివృద్ధి చెందాలంటే మళ్లీ రెడ్డి అధికారంలోకి రావాలన్నారు పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ రాజమహేంద్రవరం నగరం ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు ನಿನ್ನ ಸಜ್ಜನ್ ರಾಮಕೃಷ್ಣ ರೆಡ್ಡಿ పార్టీ ఆఫీస్ నుండి నిన్న తాడేపల్లి ఆఫీస్ నుంచి మన ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సిపి బస్ యాత్ర ఫ్లాగౌట్ చేయడం జరిగిందండి సో ప్రపంచవ్యాప్తంగా సుమారు నూట ముప్పై మంది ఎన్ఆర్ఐలు నేను రావడం జరిగింది ఆఫీస్ ఆఫీస్కి సో మా టీం అంతా రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ పది రోజులు ఆనబుల్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వంశ కృషి మా టైని కాంట్రిబ్యూషన్ చేద్దామని మేము అందరూ వచ్చామండి సో ఈ బస్సులు నాలుగు రూట్లు వేయడం జరిగింది మొట్టమొదటిగా ఇది గోదావరి రూట్ ఈస్ట్ గోదావరి అంట్రెస్ట్ కూడా ఒకటేమో టెన్ డేస్ వైజాగ్లో ఉండడం జరుగుతుంది ఒక బస్ ఏమో విజయవాడ అండ్ గుంటూరు రీజన్ ఇంకొక బస్ ఏమో నెల్లూరు అండ్ రాయలసీమ లో నెక్స్ట్ టెన్ డేస్ తిరగడం జరుగుతుంది సో మా ముఖ్య అజెండా ఏంటి అంటే నేను చెప్ప కావనట్టు వాట్ ఐనీ కాంట్రిబ్యూషన్ టు హన్ రూసియం అండ్ आवर లీడర్షి వైస్ జగన్ మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మా వల్ సహాయంగా చేద్దామను వచ్చామండి అండ్ జగన్ పాలసీస్ మీ జగన్ డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ మీ అండ్ ఉద్రుతంగా ప్రజలకు ఎట్లా తీసుకోవాలి సో మా నుంచి క్రెడెన్షియల్ ఓపెన్ చేసాం మేము సోషల్ ప్రూఫింగ్ చేసి ఇప్పుడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ని మా లెన్సెస్ ద్వారా అంటే మా పాయింట్ ఆఫ్ ద్వారా అందరికి తెలియజేద్దాం అనేది ముఖ్య అజెండా ఇంకా ముఖ్యంగా ఓవరాల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు డీటెయిల్ ఎక్స్ప్లనేషన్ ఇస్తాను అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఈ టెన్ డేస్ కూడా మేము ఆర్ గోయింగ్ ఇన్ టు పబ్లిక్ అండి సో వేరియస్ యాక్టివిటీస్ ఉండబోతుంది ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి నెక్స్ట్ ఇంటలెక్చువల్స్ తో కాన్వర్సేషన్స్ తర్వాత డాక్టర్స్ తో లాయర్స్ అండ్ అడ్వకేట్స్ తో సో కొంతమంది స్టూడెంట్స్ తో ఇట్లా స్టార్ట్ వి విల్ ఇంటరాక్ట్ యాజ్ మచ్ పాసిబుల్ అండి సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వై ఏపీ నీడ్స్ జగన్ వై ఏపీ నీడ్స్ జగన్ అనే నిదానంతో విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ విత్ డేటా గత గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి ఇంకా ముఖ్యంగా మూడు నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీమ్ పూర్తి రీసెర్చ్ చేసి ఏదో వచ్చి మాట్లాడడం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం సో మా ముఖ్య ఏమైన ఎజెండా ఏంటంటే వి వాంట్ సీ అవర్ హానరబుల్ లీడర్ అవర్ పిలవల్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు

మన గోదావరి ఎన్ఆర్ఐ బస్ ఇన్చార్జ్ కూడా ఈ కార్లిక్ గారు నెక్స్ట్ బవిగట్ బ్రహ్మానంద రెడ్డి గారు ఈయన స్విట్జర్లాండ్ నుంచి వచ్చారు స్విట్జర్లాండ్ వైఎస్ఆర్ సిపి ఆయన కోఆర్డినేటర్ బ్రహ్మానంద రెడ్డి అలాగే వంకా సారందరెడ్డి గారు ఈయన నెదర్లాండ్స్ నుంచి వచ్చారు నెదర్లాండ్స్ కి వైఎస్ఆర్ సిపి కోఆర్డినేటర్ అలాగే వినోద్ బేరూరి ఈయన ఐర్లాండ్ నుంచి వచ్చారు ఐర్లాండ్ కి వైఎస్ఆర్ సిపి కోఆర్డినేటర్ అలాగే కిషోర్ యాదవ్ కరిపి ఈయన ఇటలీ నుంచి వచ్చారు ఇటలీ నుంచి కోఆర్డినేటర్ అక్కడ వైఎస్ఆర్ సిపికి అలాగే కుమారస్వామి ఈయన కువైట్ నుంచి వచ్చారు దుబాయ్ కి అక్కడ ఈయన కోఆర్డినేటర్ అండి వైఎస్ఆర్ జర్మనీ నుంచి వచ్చారు అంటే జర్మనీ వైఎస్ఆర్ సిపి కోఆర్డినేటర్ వీళ్ళంతా కూడా మొత్తం ముప్పై మంది వచ్చారు చాలా పేర్లు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆయా కంట్రీస్ లో వైఎస్ఆర్ సిపి రిప్రజెంట్ చేస్తారు మన జగన్ గారిని గెలిపించాలి మళ్ళీ మనకి జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి రావాలని వీళ్ళ యొక్క సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అక్కడి నుంచి సెలవు మీద డ్యూటీ సెలవు పెట్టుకుని ఇక్కడికి వచ్చి మరి బస్సు ఒకటి తీసుకుని ఆ బస్ మీద బస్సు యాత్ర చేస్తూ ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో మన వైఎస్ఆర్ సిపి పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాలని చెప్పి రావడం జరిగింది మరి వారందరికీ కూడా మన రాజమండ్రి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ సిపి తరఫున ముఖ్యంగా మన రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజల తరఫున అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం ఇప్పుడు మన కార్తీక్ ఎలా ప్రవేట్ గారు అంటే ఈయన ఈ బస్సు అందరికి ఇన్ఛార్జి అలాగే యూరోపియన్ కంట్రీస్ దానికి కన్వీనర్ అయినా ఆయన